టీడీపీ కేడర్ని ప్రొవోక్ చేయడంలో సక్సెస్ అయింది. ఆ దెబ్బే వంశీని అరెస్ట్లో కీలక.
హుహు.
అంటే ఓ రకంగా చెప్పాలంటే అరెస్టు చేయించడం అనివార్యమైంది అధినాయకత్వానికి, అదే జరిగింది
హ్మ్. హ్మ్. అంటే తప్పలేదు ఇంక చేయాల్సొచ్చిందేమో.
అంతే.
హ్మ్. సరే, ఇదే టైంలో ఈ వారంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహారంలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే అది ఈనాడు సక్సెస్ అనుకోవాలా? టీడీపీ సక్సెస్ అనుకోవాలా? అలాగని చెప్పి ఆయన్ని ఇంకా అరెస్ట్ చేయడాలు ఇవన్నీ జరగకపోయినా కేసులు పెట్టడం, కొన్ని సెక్షన్‌లో పెట్టే ప్రయత్నం చేయడం అంతవరకు తెలుగుదేశం పార్టీ లేదంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా చూడాలి?
అది దాంట్లో అయితే కనుక ఇంకా ఏమి కేసులు పెట్టలేదు, పెడతారు పెడతారు అన్నటువంటిదే రాశారు.
పెట్టలేదు. అవును.
ఈనాడుకి ఒక కోపం ఉంది పెద్దిరెడ్డి వాళ్ళ కుటుంబం మీదన.
అవును.
నెంబర్ 1 ఫస్ట్లో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని కుప్పంలోనే ఓడించాలనుకున్నటువంటి ప్రయత్నానికి ఆయన నాయకత్వం వహించాడు కాబట్టి ఆ కోపం బాబు గారికి ఉంది.
హ్మ్.
బాబు గారి కోపాన్ని బాబు గారి మానసపుత్రికగా ఈనాడు తీసుకుంది ప్రెస్టేజియస్గా.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తా స్టోరీలు బిగించేసింది.
హ్మ్.
అది ముదురు పిండం కదా, అంటే లొంగిపోయి భయపడిపోయి ఇప్పుడు వీళ్ళందరూ ఏంటి వైసీపీ నాయకులందరూ ఈ ప్రింట్ మీడియా సోషల్ మీడియాలో వీళ్ళ దాడికి తట్టుకోలేక పారిపోతున్నారు, దూరంగా ఉంటున్నారు jagan కి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే పెద్దిరెడ్డి వాళ్ళు అది పట్టించుకునే రకం కాదు.
హ్మ్.
రెండవది ఎదురు తిరిగే రకం.
హ్మ్.
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటోడు శాంతం రాజకీయం వదిలేసి కూర్చున్నాడు.
అవును. హ్మ్.
ఈయన